నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ప్రతి మనిషి ఎదగాలంటే గురుబలం కావాలి అని అంటారు. అసలు గురుబలం అంటే ఏంటి గురుగారు, తెలియజేయండి.
బాగుందమ్మా. అంటే ప్రతి మనిషికి జ్ఞానం అనేటువంటిది భగవంతుడు ఇస్తాడు. కానీ ఆ జ్ఞానం అనేటువంటిది ఏ సమయంలో మనకు ఉపయోగపడుతుందో మనకు తెలియదు.
అవును గురుగారు.
అన్ని పాలల్లో మజ్జిగ చుక్క వేస్తేనే అది పెరుగవుతుంది తోడుకొని. లేకుండా రెండు మూడు రోజులు అలా వదిలేస్తే అది అప్పుడు పెరుగవుతుంది, కానీ అది విషం.
పాడారు. అవును.
కానీ ఒక్క చుక్క మజ్జిగ చుక్క వేస్తే అంత పాలు పెరుగవుతుంది. ఆ మజ్జిగ చుక్కే గురువమ్మ,
ఓకే గురుగారు.
ఆ మజ్జిగ చుక్కే గురువు.
గురువు.
ఆ విధానంగా మనకు గురుబలం అనేటువంటిది అవసరం. ఆ గురుబలం అనేటువంటిది లేకపోవటం వలన ఎవ్వరికి ఏ పనులు కావమ్మా. అనుకున్నవన్నీ ఆగిపోతాయి, ముందుకు వెళ్ళలేరు, కదలలేరు, అనేక రకాలుగా మనిషి అప్సెట్ అయిపోతూ ఉంటాడు. ఇది ఒక విధానం అయితే, ఈ గురుబలం లేని మనుషులు మనం ఈజీగా గుర్తుపట్టచ్చమ్మా. గురుబలం లేనటువంటి మనుషులు మనం ఈజీగా గుర్తుపట్టచ్చు.
గుర్తుపట్టచ్చు.
ఎట్లా చెప్పండి? కష్టం, నేను చెప్తా.
కష్టమే.
ఈ గురుబలం ఎవరికైతే ఉండదో ఆ మనుషులు అవివేకంగా ఉంటారు, అజ్ఞానంతో కూడి ఉంటారు. పెద్దంతరం చిన్నంతరం అనేటువంటిది తేడా ఉండదు. ఎవరితో ఏం మాట్లాడుతున్నాం అనేటువంటిది ఆలోచన ఉండదు. నోటికి వచ్చిన మాటల్లా మాట్లాడతారు.
మాట్లాడేస్తారు.
అరే ఈ మాట మాట్లాడితే వాళ్ళు బాధపడతారేమో అనేటువంటిది ఆలోచన పడతారు, నాకేంటి అనే రకం. బుద్ధి, ఆలోచన విధానం ఏది సరిగ్గా ఉండదు. తాను పట్ తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అన్నట్టుగా నేనే నిజం, నాదే కరెక్టు అంటూ ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలకు ఇచ్చిన విలువ ఇంక దేనికి ఇవ్వరమ్మా.
ఎకాల్.
ఎదుటి మనిషి ఏదైనా ఒకటి చెప్తే అసలు వీడు ఎందుకు చెప్పాడు, ఇది నిజమా అబద్ధమని ఆలోచించకుండా నమ్మేస్తారు.
నమ్మేస్తారు.
ఇటువంటి వాళ్ళు మనం తరచుగా ప్రతి పది మందిలో తొమ్మిదిన్నర మందిని చూస్తాం.
చూస్తుంటాం. అవును గురువు.
కాబట్టి అంటే దీన్ని బట్టి దేశం మొత్తం ఉందంటూ వెధాలే ఉన్నారు,
ఎస్.
బుద్ధిహీనులే ఉన్నారు. ఇక్కడ మనం ఏదన్నా విషయం మాట్లాడుకుంటే జ్ఞానం ఉన్నవాళ్ళు, ఆలోచన శక్తి గలవాళ్ళు, వివేకం గలవాళ్ళు, విచక్షణ ఉన్నవాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళు, సంస్కృతి గురించి తెలిసిన వాళ్ళు, ధర్మాధర్మ విచక్షణ కలిగిన వాళ్ళు, జ్ఞానం అనేటువంటిది ప్రజ్వలింపబడి జ్ఞానంతో ఆలోచించగలిగిన వాళ్ళు మాత్రం ఏది మాట్లాడినా ఇక్కడ దానికి చక్కగా తగు రీతిలో కామెంట్స్ వస్తాయి.
అవును గురుగారు.
సో అట్లా కాకుండా ఎవరికి తోచినట్టు వాడు ఏది పడితే కామెంట్లు వస్తారు కదండి, వీళ్ళని గురుబలం లేక గురు శాపగ్రస్తులుగా మనం భావించాలి.
పరిగణించవచ్చు.
మరి ఆ గురు బలం కావాలంటే ఎట్లా?
ఎట్లా?
ఇప్పుడు మనకు పదిహేనో తారీఖు బృహస్పతి మారుతున్నారు మా మిథునంలోకి.
అవును గురుగారు.
రెండు విధానాలు, ఈ రెండు ప్రతి మనిషి ఆచరించవలసిందే. యోగ విధానం, కర్మ విధానం. అంటే యోగము అంటే మనకు అనుకోకుండా కర్మ ప్రారబ్ధాన్ని దూరం చేసి జన్మ జన్మ కృతయోగాన్ని అద్భుతంగా కీర్తింపజేసే విధానం ఒకటి మనకు ఉత్పన్నమైంది. పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు పదిహేనో తారీఖు నుండే.
అవును అవును గురుగారు.
ప్రతి ఒక్కరూ గురుబలం కావాలి, గురుశాప నుంచి బయటపడాలనుకున్న ప్రతి ఒక్కరూ ఇరవై ఎనిమిది నక్షత్రాల వారు, ద్వాదశ రాశుల వారు మొత్తం ఏ టు జెడ్ ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ముందు దక్షిణామూర్తి స్వామి వారు ఒక ఫోటో, ఆలయం దొరకలేదు, ఫోటో తెచ్చుకొని దక్షిణం వైపుకు ఉండేటట్టుగా ఇంట్లో పెట్టుకొని శనగల మాల, తెల్లటి పుష్పాల మాల ఆయన మెడలో వేసి చక్కగా విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిశాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోర్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఓకే.
దక్షిణామూర్తి స్తోత్రం అమ్మ నేను రికార్డు చేసిన ఆల్రెడీ మన భారతీయ శంకరపీఠం యూట్యూబ్లో ఉంది, తీసుకొని లేదంటే మళ్ళీ రికార్డు చేసిస్తా.
ఓకే.
దక్షిణామూర్తి స్వామి వారికి చక్కగా ప్రతిరోజు ఎట్లాగో చేయలేరు, గురువారం గురువారం పూలమాల శనగల దండ వేసి ఒక ఐదు నిమిషాలు దక్షిణామూర్తి స్తోత్రం వినండి.
అవును గురుగారు.
వింటూ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అనుకుంటూ నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. అర్ధరాత్రి ఫోన్ చేసినా నీ గురించి ఆలోచించేటువంటి నీ శ్రేయోభిలాషిగా గురువుగారు ఉంటారు. ఆయనకి నమస్కారం చేసుకో ఖచ్చితంగా.
ఓకే గురుగారు.
ఆయనకి ఎక్కడున్నా సరే నీ మనస్సులో నమస్కారం చేసుకో చక్కగా. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం అనుకుంటూ ఈ గురుబ్రహ్మ శ్లోకాన్ని మనస్సులో తలుచుకుంటూ దక్షిణామూర్తి స్తోత్రం వినటం అనేటువంటిది అమోఘమైన మేధస్సుకు కారణం. ఇకపోతే రెండు, తిలాః పాపహరాన్ నిత్యం విష్ణోర్దేహ సముద్భవ పాపం హరంతు మే క్షిప్రం అతశాంతిం ప్రయచ్చమే. పుష్కరాలు వస్తున్నాయి కదమ్మా.
అవును గురుగారు.
మొత్తం ద్వాదశ రాశులు వారు జీవపితృలు అజీవపితృలు ఎవరైనా సరే, అంటే తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా సరే ఎవరైనా పుష్కర స్నానం ఆచరించి అనంతరం తిలాజ్య హోమం, ఏమా తిలాజ్య హోమం అనేటువంటిది కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో ఆ తిలాజ్య హోమాన్ని పూర్తి చేసుకొని ఆ యజ్ఞప్రసాదాన్ని తీసుకురాగలిగితే దానికి మించినటువంటి యోగం ఇక ఉండదమ్మా.
తిలాదిజ్యోమ.
అంత అద్భుతమైనటువంటి యోగం అనేటువంటిది ఆపాదిస్తుంది. గురుబలం అనేటువంటిది అలా సంప్రాప్తమవుతుంది. అదేమిటండి గురుబలం అడిగితే మీరు తిలాజ్య హోమం చెప్తున్నారు, తిలలంటే శనికి కదా అంట. బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే దాదాపు జనాలే అంట.
గురుగారు.
ఎందువలన నువ్వులు అనగానే ఇక చనిపోయిన వాళ్ళకి చేస్తారు అని ఒకటి, లేదా శనికి మాత్రమే వాడతారని ఒకటి.
ఒకటి. అవును గురుగారు. అనేది ఒకటి. అవును గురుగారు.
ఏం కర్మమ్మ అది? వంద విధానాలుగా నువ్వులు వాడాలి. సూర్య నమస్కారాలకు నువ్వులు వాడతాం, సూర్య నమస్కారాలకు నువ్వులు వాడతాం, శివుడికి అర్చన చేస్తుంటే నువ్వులు వాడతాం. మరి ఇవన్నీ తెలుసా?
తెలియదు.
తెలియదు. నువ్వులు అనగానే శని, ఇదొక్కటే పట్టుకుంటాం మనం.
శని.
కానీ తిలాహ తిలాహ పాపహరా నిత్యం, ఆ నువ్వులు ముట్టుకుంటే పాపాలను హరించుకుపోతాయి. అది ఎంతమందికి తెలుసు? తెలియదు. ఇప్పుడు ఈ విషయం మనం చెప్పాం కదా, దీని గురించి చాలామంది చాలా రకాలుగా అంటారు. వాళ్ళని మనం బుద్ధి లేని వాళ్ళని ఇందాక కూడా అనుకున్నాం, పనికి మాలిన వాళ్ళు అని అనుకున్నాం చూసారు ఇందాక.
అవును గురుగారు.
గురుబలం లేకుండా గురుశాపం ఉంటే ఆ మనుషులు మనం చూడంగానే అర్థమైపోతారు అధవ లక్షణాలని చెప్పి ఆ లక్షణం కలిగిన వాళ్ళు వీళ్ళంతా.
పితృదేవతల యొక్క అనుగ్రహం కావాలమ్మా. పితృదేవతల యొక్క అనుగ్రహం ప్రతి మనిషికి కావాలి.
అనుగ్రహం
అలాగే సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కావాలి, ఈశ్వర అనుగ్రహం కావాలి.
కావాలి
అనంతరం శని యొక్క యోగం అదృష్టం పట్టాలి.
కావాలి కావాలి.
ఈ నాలుగు విధానాల్ని దృష్టిలో ఉంచుకొని తిలాజ్య హోమం అనేటువంటిది అందరూ కూడా అక్కడ నిర్వర్తించుకోవాలమ్మా.
ఓకే గురుగారు.
నిర్వర్తించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా రెండు ఒకటిన్నర రెండు నిమిషాలు లేదంటే రెండున్నర నిమిషాలు పడుతుంది. ఒక్కసారి పూర్తిగా పదకొండు శ్లోకాలు వింటే, దీపారాధన చేసుకుని ఒక్కసారైనా విని శనగలు నైవేద్యం పెట్టడం.
ఓకే.
గురువారం గురువారం శనగల దండ, తెల్లటి పుష్పమాల వేసి దక్షిణామూర్తి స్వామి వారికి కనీసం మూడు నాలుగు సార్లు అంటే పది నిమిషాల సమయం పడుతుంది.
అంతే గురుగారు.
దక్షిణామూర్తి స్తోత్రం చక్కగా విని, ఆ వినేటప్పుడు మనం కళ్ళు మూసుకోవడం కాదండి,
గురుగారు.
ఈ స్థానం ఏదైతే ఉంటుందో దక్షిణామూర్తి వరకు అలానే చూ మనం అది వింటున్నంతసేపు అలానే చూస్తుంటే కంచి ఒక దివ్య తేజస్సు మనకు వస్తుందమ్మా.
ఓకే గురుగారు.
జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఆ జ్ఞానం వృద్ధి చెందాలంటే దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి. దక్షిణామూర్తి అనుగ్రహం మనకు కావాలంటే గురుబలం మనకు ఉండాలి, గురు శాపం మనకు ఉండకూడదు. కాబట్టి ఈ విధానాన్ని అనుసరించడం వలన గురు యొక్క బలం పెరగటం, గురు శాపం నిర్వీర్యమైపోవటము జరిగి ఆ మనిషి తర్వాత తరాల వరకు కూడా ఆ ఒక్క భక్తి, శ్రద్ధ, మేధ, యశస్సు అనేటువంటిది శుక్లపక్షంలో చంద్రుని వలె అక్షయ పాత్రలో ఎట్లా తరిగిపోకుండా వస్తుందో ఆ రకంగా వృద్ధి చెందుతూ వస్తుందమ్మా. అది చక్కటి విషయం వారందరికీ కూడా.
ఓకే గురువుగారు, గురుబలం ఎలా పెరుగుతుంది, గురుబలం పెరగాలంటే చేయాల్సిన పనులేంటి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు.
అది
ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వర.